ఏదైతే సతీ సహగమనం లాంటి అంశాల మీద మరొకసారి చర్చకు వస్తున్నటువంటి వేళ దీని మీద విశ్వ గారికి సంబంధించిన ఒక కథనం చూద్దాం. రెండు జాబితాలు ఒకే చరిత్ర, ఆ మరణానంతర గౌరవం వెనక దాగిన ఆక్రందన. చరిత్రకు రెండు ముఖాలు, రెండు జాబితాలు. వాటిని పరిశీలిస్తే రాజ్పుత్ పౌరుషం యొక్క మంటలు ఎప్పుడు బొగ్గుమన్నాయో ఎప్పుడు చల్లారాయో స్పష్టంగా తెలుస్తుంది. జాబితా 1, రక్తపాతం ఉంది కానీ ఆత్మహత్య లేదు. పదుల సంఖ్యలో యుద్ధాలు, చాళుక్యులు, పరమారులు, చౌహాన్లు, సిసోదియాలు, రాఠోడ్లు, కచ్వాహాలు వీళ్ళంతా రక్త సంబంధికులు. 1020 నుంచి 1500 వరకు సుమారు 5 శతాబ్దాల పాటు రాజరికపు కీర్తి కోసం, సరిహద్దుల కోసం, అధికారం కోసం ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి చంపుకున్నారు. అంతర్గత కలహాలు, వారసత్వ యుద్ధాలు, పగలు, ప్రతీకారాలు చరిత్ర పుటల నిండా రాసున్నాయి. కానీ ఆ భీకర పోరాటాల్లో శత్రు రాజ్పుత్ చేతిలో ఓడిపోయినప్పుడు ఏ స్త్రీ కూడా అగ్నిగుండంలో దూకలేదు. తమ పతిని కోల్పోయిన, రాజ్యం కూలిపోయిన బానిసత్వం, చెరసాల జీవితం అంగీకరించారు. కానీ ఏ ఒక్క భారతీయ విదేశీ చరిత్రకారుడు ఒక్క జోహార్ ఉదంతాన్ని కూడా నమోదు చేయలేదు. ఒక రాజ్పుత్ మరొక రాజ్పుత్ చేతిలో ఓడిపోతే అది కేవలం రాజ్య పతనం మాత్రమే.